Do you know? మీకు తెలుసా? Do you know the answer? మీకు జవాబు తెలుసా? Do you know how to swim? మీకు ఈత కొట్టడం తెలుసా? Do you know him? మీకు అతను తెలుసా? Do you know where the station is? Station ఎక్కడ ఉందో మీకు తెలుసా? Do you know her name? ఆమె పేరు మీకు తెలుసా? Do you know when he is coming? అతను ఎప్పుడు వస్తున్నాడో మీకు తెలుసా? Do you know why she is late? ఆమె ఎందుకు ఆలస్యమైందో మీకు తెలుసా? Do you know if the store is open? దుకాణం తెరిచి ఉందో లేదో మీకు తెలుసా? Do you know what time it is? ఇప్పుడు సమయం ఎంతో మీకు తెలుసా? Don't you know? మీకు తెలియదా? Don't you know the rules? మీకు నియమాలు తెలియవా? Don't you know how to fix this? దీన్ని ఎలా సరిచేయాలో మీకు తెలియదా? Don't you know me? నేను మీకు తెలియనా? Don't you know that already? అది మీకు అప్పటికే తెలియదా? Don't you know where you are going? మీరు ఎక్కడికి వెళ్తున్నారో మీకు తెలియదా? Don't you know what happened? ఏమి జరిగిందో మీకు తెలియదా? Why don't you know the capital? రాజధాని మీకు ఎందుకు తెలియదు? How don't you know the directions? దారులు మీకు ఎలా తెలియవు? Did did not you know he left? అతను వెళ్ళిపోయాడని మీకు తెలియదా? I know the answer. నాకు సమాధానం తెలుసు. I know your name. నీ పేరు నాకు తెలుసు. I know how to cook. వంట చేయడం నాకు తెలుసు. I know this place very well. ఈ చోటు నాకు బాగా తెలుసు. I know what you mean. నువ్వు చెప్పేది నాకు అర్థమైంది. I know her from school. ఆమెను నేను స్కూల్లో నుండే ఎరుగుదును, అంటే ఆవిడ నాకు తెలుసు. I know it's difficult. అది కష్టమని నాకు తెలుసు. I know he will come. అతను వస్తాడని నాకు తెలుసు. I know the truth. నిజం నాకు తెలుసు. I know how to speak English. English మాట్లాడడం నాకు తెలుసు.
ఇప్పుడు I don't know ఎలా ఉపయోగించాలో చూద్దాం. I don't know the answer. నాకు సమాధానం తెలియదు. I don't know her name. ఆమె పేరు నాకు తెలియదు. I don't know what to do. ఏం చేయాలో నాకు తెలియదు. I don't know where he lives. అతను ఎక్కడ ఉంటాడో నాకు తెలియదు. I don't know why she is angry. ఆమె ఎందుకు కోపంగా ఉందో నాకు తెలియదు. I don't know this road. ఈ రహదారి నాకు తెలియదు. I don't know when he will come. అతను ఎప్పుడు వస్తాడో నాకు తెలియదు. I don't know how to swim. ఈత కొట్టడం నాకు తెలియదు. I don't know the reason. కారణం నాకు తెలియదు. I don't know what happened. ఏమైందో నాకు తెలియదు.